పి గెలుపు కోసం ఆసిఫ్ గారు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ గారు నేను ప్రచారం చేస్తాం స్పందన బాగుంది ముఖ్యంగా ఇక్కడ పోటీ చేసేటువంటి బీజేపీ అభ్యర్థి ఎక్కడి నుంచో వచ్చాడు హైదరాబాద్ నుంచి పన్నెండేళ్ళు రాజ్యసభ చేశాడు మూడేళ్ళు కేంద్ర మంత్రిగా ఉన్నాడు కానీ ఆయన వల్ల ఈ విజయవాడ వెస్ట్కి కానీ విజయవాడకు కానీ కృష్ణా జిల్లాకు కానీ కనీసం ఈ రాష్ట్రానికి కానీ జరిగినటువంటి ఏమీ లేదు అట్లాగే ఆయన వ్యవహారాలు పెట్టుకుంటూ చంద్రబాబు నాయుడు యొక్క బోహర్గా వ్యవహరిస్తూ మరి ఆ కార్యక్రమాలు మాత్రమే చూసేవాడు సో అట్లాగే ఏదో సొంత విమానాల్లోనూ రెండు స్వాలోనూ తిరిగితే ఈ సందుల్లో ఇక్కడ తిరిగే పరిస్థితి లేదని తిరిగి పాపం నేను వచ్చాడు మా హసిపాయ్ అక్కడ విజయంతో గెలవడం ఖాయం ఏదైతే ఈ బీజేపీ ఎంపీ సుజాఖ ఉన్నాడో భారీ మెజార్టీతో మా హీఫ్పాయ వస్తాడు అతను ఓడిపోవడం కూడా ఖాయం అందరికీ చాలా సార్ కీసీ నాని అంటే నమ్మకం కాదు నమ్మకం అండి అంటే దీని మీ చేసాను కానీ నా ఆస్తులు నేను అమ్ముకున్నా తప్పండి కాబట్టి బ్యాంకులను నమ్మలేదు కదా శ్రీనా చౌదరి లాగా బ్యాంకులు నమ్మలేదు శ్రీనా చౌదరి లాగా దొంగ కంపెనీలు నమ్మలేదు నా ఆస్తులు నేను అమ్ముకున్నాను నిజంగానే నమ్మకం ఎందుకంటే నమ్మకం పెంచుకోవడం కోసం అమ్మకం పెట్టుకున్నాను నా ఆస్తులు నమ్ము నమ్ము నేను ప్రజాసేవలు చేస్తున్నాను కాబట్టి నిజంగా కరెక్ట్గా చెప్పాడు కదా బ్యాంకులంగా కరెక్ట్గా చెప్పాడు కదా సరే ఎవరైనా కానీ ఇప్పుడు ఏం చెప్పారు వాళ్ళు తప్పేం చెప్పలా ఇప్పుడు నేను నా నమ్మకాన్ని నిలబెట్టుకోవడం వల్ల ఆస్తులు అమ్ముకున్నా ప్రజాసేవ కోసం మీ అందరు తెలుసుగా మీడియాకి తెలియదా నేనేం అమ్మాను నా ఆస్తులు తప్పే అమ్మలేదు ప్రజల ఆస్తులు అమ్మలేదు చేష్ఠని నా రిపేర్ చెప్పుకుని రియల్ ఎస్టేట్ మోసాలు చేయలేదు చేష్టిని బ్రాండ్ పెట్టుకుని ఏదైతే ఇప్పుడు టీడీపీ ఎంపీ అభ్యర్థున్నాడో నా పేరు పెట్టుకుని నా బ్రాండ్ పెట్టుకుని చేసిన అని తమ్ముడిని నేను చేసినని డెవలపర్స్ అని పెట్టి కొన్ని వందల మందిని మోసాలు చేశాను బ్యాక్ అమౌంట్ చేస్తాడు అన్నీ బయటకు వస్తాయి ఎలక్షన్ వస్తే అన్నీ బయటకు వస్తాయి ఎందుకంటే హైదరాబాద్లో అనేక మోసాలు చేసి రియల్ ఎస్టేట్ మోసాలు నా నా పేరుతో ఒక ఫేక్ ఎంపీ పార్లమెంట్ చక్కెరం ప్రింట్ చేయించుకుని కార్ల మీద వేసుకుని పది కార్ల మీద అక్కడ దందాలు చేసి అక్కడ మోసాలు చేసి ప్రజల్ని రియల్ ఎస్టేట్ మోసాలు ఇవాళ ఇక్కడ లొకేషన్ పట్టుకుని క్యాష్ కొట్టు టికెట్ పట్టు స్కీమ్లో ఇక్కడ సీటు పట్టి ఇవాళ ఆ మోసాలు కప్పించుకుని అనుకుంటున్నాడు ఖచ్చితంగా ఎలక్షన్ అవ్వటం ఈ మోసాలన్నీ బయటకు రావడం ఆల్రెడీ అతను అనేక మందిని మోసం చేసిన విషయం అందరు తెలుసు తెలంగాణ రేరా కూడా రియల్ ఎస్టేట్ అథారిటీ ఆఫ్ తెలంగాణ అతని మీద కొన్ని కోర్టులు ఫైన్ వేసింది పేదవాళ్ళను మోసం చేసి అడ్వాన్సులు తీసుకుని పర్మిషన్ లేకుండా ఇంతవరకు ఒక రాయి కూడా పెట్టలేదు బిల్డింగ్ మీద కేసీ డెవలపర్స్ అనే సంస్థ అని చెప్పి తెలంగాణ రేరా కోర్టులు ఫైన్ వేసుకుంది డాక్యుమెంట్స్ కూడా ఇష్టపడాలంటే అట్లా అనేక కేసులు ఉన్నాయి మొత్తం అన్నీ కూడా ఏంటంటే ఈ ఎలక్షన్ అయితే ఎలక్షన్ కోసం వెయిట్ చేస్తున్నారు ప్రజలు ఎలక్షన్ అవ్వగానే ఇతను మోసాలన్నీ వాళ్ళే అతని కస్టమర్సే బయట పెడతారు సో నా నమ్మకం నిలబెట్టుకోవడం కోసం ఆస్తులం అతను చెప్పింది కరెక్ట్ అసలు కాబట్టి నేను జనాలు మోసం చేయగల మీ అన్నది తెలుసు మీడియాకి మీకు తెలియదా పదేళ్లలో మీకు తెలియదా నాకు వేసిన నా ఏంటి ఏంటో నన్ను అడగల అది అడిగిన పిచ్చి ప్లేస్కి ఏదో మీ టీఆర్పీ పెంచుకోవడం కోసం నన్ను అడుగుతారు కానీ మీరు సో ఖచ్చితంగా ప్రజలు ఓడిస్తున్నారు వీళ్ళ ప్రయోజక సేవ చేయడం రాలా ఆ సుజనా చౌదరి ఐదు ఉంటాడు టీడీపీ క్యాండిడేట్ కూడా హైదరాబాద్లో ఉంటాడు ఈ మధ్య వరకు అతనికి ఇక్కడ అడ్రస్ కూడా లేదు ఇప్పుడు ఏదో అపార్ట్మెంట్ కొని అడ్రస్ పెట్టుకున్నాడు వీళ్ళందరూ ఎలక్షన్ అయిపోతే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతారు అక్కడ ఓటమి కాదు చంద్రబాబే చంద్రబాబుకే ఇక్కడ అడ్రస్ లేదు అద్దెంట్లో ఉంటున్నాడు చంద్రబాబు అండ్ కో వీళ్ళంతా కూడా చంద్రబాబు అనేది బ్రోకర్ వీళ్ళంతా ఖచ్చితంగా వాళ్ళు సొంత రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతారు ఈ ఎలక్షన్ అయిపోతుంది ఉన్నప్పుడు టికెట్లు టికెట్లు ఇప్పిస్తాను ఆరోపణే కదా వచ్చి రమ్మను టికెట్లు ఎవరికి ఎవరికి ఇప్పిస్తాను నాకు అది ఇంకోటి ఏంటంటే టికెట్లు నేను ఇస్తే ఇస్తాను చంద్రబాబు నాయుడు నేను నేను ఇస్తే పదేళ్ళు ఒక మంది ఒక మనిషి కూడా పదవి చంద్రబాబు నాయుడు నేను అంటే అందులో చంద్రబాబు నాయుడు సో నేను టికెట్లు ఇప్పిస్తే ఏంటి నాకు టికెట్లు ఇచ్చే అధికారులు చంద్రబాబు ఎక్కడ అమ్ముకుంటాను చంద్రబాబు అందుకున్నా టికెట్లు నా టికెట్ కూడా చంద్రబాబు అమ్మింది ఇప్పుడు ఆరోపణలు చేయడానికి ఏముంది మీ మీడియా పిచ్చి మీడియా చేస్తా ఉంటుంది కాబట్టి పిచ్చి ఆరోపణలు చేస్తారు సో వచ్చి ఆ ఇద్దరు ఎవరో తీసుకొచ్చి మీ ముందు పెట్టి చెప్పమనంటే రుజువుతో ఫాస్ట్ చూపిస్తానండి నేను చెప్తా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఆ మోసం చేశాడు ఈ మోసం చేశాడు అని చెప్తా కానీ రుజువులు ఉండాలి కదా రుజువులు ఎక్కడ మాడకూడదు ఎవరో కూడా ఎస్పెషల్లీ బాధ్యత మీడియా అడగాలి రుజువు చూపించండి రుజువు చూపిస్తే ఆయన నిలబెడతాం రోడ్డు మీద ఈ రోడ్డు మీద నిలబెట్టి నిలడేస్తామని చెప్పి మీ మీడియా అడగాలండి రుజువు లేకుండా మాట్లాడానికి ఏముందా నేను చెప్తా ఈ ప్రెస్ మిస్ అవుతాడు నా దగ్గర లక్ష రూపాయలు చూసినాడు నా నన్ను కవర్ చేయడానికి కానీ అది అది వేస్తారా మీరు లేదు కదా ఇప్పుడు టీవీ నేనో లేకపోతే ఎన్టీవీనో నా దగ్గర ప్యాకేజ్ తీసుకుంది అని చెప్తా అది నిజమా అది అబద్ధం కదా అది అట్లాంటి ఆరోపణలు అట్లా ఉంటారు మీరు బాధ్యత కదా మీడియాలో కొన్ని రుజువులు ఉంటే మీరు పలానా వ్యక్తి నేను డబ్బులు ఇచ్చాను నానికి ఇది రుజువులు అని తీస్తాం అన్న ఒక టీ కూడా నేను పదేళ్ళని ఎవరిస్తాను ఒక టీ నా ఆఫీస్కి వస్తే నేను టీలు భోజనాలు పెడతాను తప్ప ఒక టీ కూడా ఈ పదేళ్ళు నేను వదిలేస్తాను నా యాప్లు నా రాజకీయం చేశాను తప్పకుండా వెల్కమ్ రుజువులు తీసుకురండి ఆ ఇద్దరు మనుషులు ఎవరో తీసుకురండి చెప్పాలంటే ఇద్దరు మనుషులు కేసిన కానీ నేను డబ్బులు ఇచ్చాను టికెట్ కానీ అలానే కేసర్ నీకు అధికారమేముంది టికెట్ ఇవ్వడానికి నా నాగం అధికారం లేదు కదా ఉన్న అధికారం చంద్రబాబు దగ్గర ఉంది లోకే దగ్గర ఉంది నా దగ్గరే ఉంది నేను పోనీ ఆ రకంగా నేను లాజిక్ లేదు కాదు మాటే దాంట్లో ఇప్పుడు నేను చెప్తాను నేను చెప్పినట్టు ఈయన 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 లక్ష రూపాయలు తీసినాడు నా దగ్గర మీడియా సోదరుడు అంటే కరెక్ట్ కదా కదా ఫేస్లెస్ సోదరూపం చేయకూడదు వేరే ఎన్టీవీ వాళ్ళు తీసుకున్నారు టీవీ నైన్ వాళ్ళు తీసుకున్నారు సాక్షి వాళ్ళు తీస్తున్నారు నా దగ్గర పది లక్షలు చెప్తే తప్పు కదా అది తప్పుడు మాట మాడకూడదు ఎవరు కూడా బాధ్యత లేని మాటలు ఆ మీడియా అది కరెక్ట్ చేయకూడదు